చెమట బొట్టే చరిత్రకు ఆధారం. శ్రామికులే చరిత్ర నిర్మాతలు, కార్మికులే సంపద సృష్టికర్తలు. సమైక్య జీవన సౌందర్యానికి సమానమైనది ఏదీ లేదు. తెలంగాణ ఉద్యమంలో కార్మిక వర్గం నిర్వహించిన పాత్ర ఎనలేనిది. కార్మిక లోకానికి మేడే శుభాకాంక్షలు తెలియజేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
May Day సందర్భంగా హృదయపూర్వకంగా అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం. అలిశెట్టి ప్రభాకర్ అని ఒక గొప్ప కవి, జగిత్యాల ప్రాంతానికి సంబంధించిన కవి, మన తెలంగాణ బిడ్డ. ఆయన ఒక మాట అన్నారు, చెమట బొట్టే చరిత్రకు ఆధారం అనే ఒక గొప్ప మాట అలిశెట్టి ప్రభాకర్ గారు అన్నమాట. మహాకవి శ్రీశ్రీ గారి గురించి అయితే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. శ్రామికులే చరిత్ర నిర్మాతలు, కార్మికులే సంపద సృష్టికర్తలు, శ్రమైక్య జీవన సౌందర్యానికి సమానమైనది ఏదీ లేదు అంటూ శ్రీశ్రీ గారు ఆనాడు మాట్లాడిన మాట ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా నేను మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఉద్యమంలో ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం జరిగిన ఉద్యమంలో మీరు నిర్వహించిన పాత్ర, కార్మిక వర్గం నిర్వహించిన పాత్ర నిజంగా కూడా విద్యార్థులు, అడ్వకేట్లు, అదేవిధంగా ఉద్యోగులు వారికి ధీటుగా కార్మిక వర్గం కూడా ఆనాడు మొత్తంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా.